ఒక ఊరిలో సోమయ్య అనే పెద్ద మనిషి ఉండేవాడు. ఆయనకు చాలా ఆస్తి ఉండేది. కానీ ఆయనకు పిల్లలు లేరు. ఆయన వయసు అయిపోతుంది. అందుకే తన తర్వాత ఆ ఆస్తిని జాగ్రత్తగా చూసుకునే ఒక మంచి వ్యక్తిని వెతకాలి అనుకున్నాడు. సోమయ్య ఊరిలో ఉన్న యువకులందరినీ పిలిచాడు. అందరికీ తలా ఒక మొక్క విత్తనం ఇచ్చి ఇలా చెప్పాడు. ఈ విత్తనాన్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో నాటండి. సరిగ్గా ఆరు నెలల తర్వాత ఎవరి మొక్క బాగా పెరుగుతుందో వాళ్ళకే నా ఆస్తి మొత్తం ఇచ్చేస్తాను. ఊరిలో ఉన్న వాళ్ళందరూ చాలా ఉత్సాహంగా ఆ విత్తనాలు తీసుకెళ్లారు. అందులో గోపి అనే అబ్బాయి కూడా ఉన్నాడు. గోపి తన విత్తనాన్ని ఒక కుండీలో నాటి రోజూ నీళ్లు పోసేవాడు. ఒక వారం గడిచింది, రెండు వారాలు గడిచాయి.
కానీ ఆ కుండీలో నుండి మొలక రాలేదు.
కానీ ఊర్లో మిగతా వాళ్ళందరూ నా మొక్క ఇంత పెరిగింది, నా మొక్కకు పూలు పూసాయి అని గొప్పలు చెప్పుకునేవారు. గోపికి చాలా బాధ కలిగింది. తన విత్తనం ఎందుకు మొలకెత్తడం లేదని తన తల్లికి చెప్పాడు. ఆమె, నాయనా, నువ్వు నీ పని నిజాయితీగా చెయ్యి, ఫలితం దేవుడే ఇస్తాడు అని చెప్పింది. ఆరు నెలలు గడిచాయి. అందరూ తమ మొక్కలతో సోమయ్య దగ్గరికి వచ్చారు. అందరి కుండీలో రంగురంగుల పూలు, పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి. కానీ గోపి కుండీ మాత్రం ఖాళీగా ఉంది. అందరూ గోపిని చూసి నవ్వారు. సోమయ్య అందరి మొక్కలను చూసి చివరికి గోపి దగ్గరికి వచ్చాడు. ఏమైంది నాయనా, నీ కుండీలో మొక్కలేదు అని అడిగాడు. గోపి తలదించుకొని, అయ్యా, నేను రోజూ నీళ్లు పోసాను, జాగ్రత్తగా చూసుకున్నాను, కానీ మొలక రాలేదు అని నిజం చెప్పాడు. సోమయ్య అందరి వైపు తీక్షణంగా చూశారు. అందరూ తలలు దించుకున్నారు. ఆయన గోపి భుజంపై చెయ్యి వేసి ఇలా అన్నారు. చూడండి మిత్రులారా, ఈరోజు మీరందరూ రంగురంగు పూల మొక్కలతో వచ్చారు. కానీ మీ అందరి చేతిలో ఉన్నవి అబద్ధపు మొక్కలు. ఎందుకంటే ఆరు నెలల క్రితం నేను మీ అందరికీ ఇచ్చిన విత్తనాలు మామూలు విత్తనాలు కావు. అవి ఉడకపెట్టిన విత్తనాలు. ఉడకపెట్టిన ఏ విత్తనం కూడా మొలకెత్తదు. అది ప్రకృతి ధర్మం. కానీ మీరందరూ ఆస్తి మీద ఆశతో విత్తనం మొలకెత్తలేదని తెలిసినా అది బయటపడితే ఆస్తి రాదని భయపడి వేరే విత్తనాలు నాటి నన్ను మోసం చేయాలని చూశారు. కానీ ఈ గోపి అలా చేయలేదు. మొక్క రాకపోయినా తన నిజాయితీని వదులుకోలేదు. తన కష్టాన్ని నమ్ముకున్నాడు, కానీ అడ్డదారిని కాదు.
సోమయ్య గొంతులో గంభీరత పెరిగింది. నాకు కావాల్సిన నా ఆస్తిని పెంచే తెలివైనవాడు కాదు, నా ఆస్తిని ధర్మంగా కాపాడే నిజాయితీపరుడు. నాకు అందమైన పువ్వు కంటే విలువైన నిజం కనిపించింది. అందుకే ఈ క్షణం నుండి ఈ ఇల్లు, పొలాలు, పాడి పశువులు అన్నిటికీ గోపిని వారసుడిగా ప్రకటిస్తున్నాను. అప్పుడు గోపి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సోమయ్య కాళ్ళకు నమస్కారం చేశాడు. ఊరి జనమంతా గోపి నిజాయితీని చూసి చప్పట్లు కొట్టారు. ఆ రోజు నుండి గోపి తన నిజాయితీతో ఆ ఊరిని కూడా ఎంతో అభివృద్ధి చేశాడు.